హాయ్ అండి, నేను బాగున్నా, మీరు బాగున్నారా? నా పేరు Prem, Bharat Tulasi YouTube channel. మనం స్వయంభూ కాలభైరవ టెంపుల్కి వచ్చాం. ఇదే టెంపుల్, మీకు టెంపుల్ కూడా చూపిస్తారండి. స్వయంభూ టెంపుల్ నాగోల్లో ఉంటుంది. నాగోల్ అంటే మీకు ఐడియా ఉండొచ్చు. ఉప్పల్ ఇటు ఎల్బీనగర్ మధ్యలో నాగోల్. స్వయంభూ కాలభైరవ టెంపుల్ చాలా పురాతన టెంపుల్. కోరిన కోరికలు తీర్చేవారు. రండి దర్శనం చేసుకుందాం. చూపిస్తా గుడి. ఎంట్రన్స్లో వెళ్తున్నాం.
గుడి దగ్గర.
అమాస అమాస నెల ఒక నెలకు ఒకసారి అమాస వస్తుంది. పెద్ద జాతర జరుగుతుంది. ఎంత జాతర అంటే అసలు ఖాళీగా ఉండదు. ఈరోజు మనం వీడియో తీయాలి కాబట్టి ఖాళీగా ఉన్నప్పుడు వచ్చినాం. మళ్ళీ అమాస రోజు ఫుల్ రష్ ఉన్నప్పుడు అప్పుడు కూడా వచ్చి చూపిస్తాం మీకు. చాలా అంటే చాలా రష్ ఉంటుంది. ఒక కిలోమీటర్ దాకా ఫుల్, ఇంత కూడా గ్యాప్ ఉండదు. రండి మీకు చూపిస్తా. ఇదే టెంపుల్. ఇదే టెంపుల్ లోపలికి వెళ్దాం రండి. చిన్న టెంపుల్ కానీ చాలా పురాణతన టెంపుల్. నాకు దర్శనం బాగా అయింది. అమాస అమాస రోజు పెద్ద జాతర జరుగుతుంది ఇక్కడ. రండి మీకు చూపిస్తా. అదే టెంపుల్. అయ్యగారు ఉన్నారు. అమాస రోజు వస్తే వీడియో తీసుకునే అవకాశం కూడా ఉండదు, అంత రష్ ఉంటుంది ఇక్కడ. చాలా పాత గుడి. ఇక్కడ హోమాలు కూడా జరుగుతాయి. ఇటు సైడ్ హోమాలు జరుగుతాయి. ఈ హోమంలో కూడా మనం పాల్గొనవచ్చు. అయ్యగారులను అడిగి దాని ప్రాసెస్ ఏందో కనుక్కొని అయ్యగారిని అడిగి అయ్యగారితో పాటు మనం ఏందో కనుక్కొని చేసుకోవచ్చు. దాని డీటెయిల్స్ మీరు ఇక్కడికి వచ్చినాక అయ్యగారిని అడిగితే అయ్యగారు చెప్తారు. గుడి చిన్నదే కానీ చాలా పురాతన గుడి, మహిమగల్ల గుడి. కోరిన కోరికలు తీర్చేవారు. మనం కాశీ కాలభైరవ అంటాం. కాశీకి వెళ్ళాలంటే కాలభైరవ అనుమతి ఉండాలి అంటాం. అదే కాలభైరవ టెంపుల్ ఇక్కడ. కాశీకి వెళ్ళాలంటే కొంచెం కష్టం అనుకున్న వాళ్ళు తొందరగా ఫస్ట్ ఇక్కడ దర్శనం చేసుకొని ఈ అనుగ్రహంతో కాశీకి కూడా వెళ్ళొచ్చు మీరు. ఇక్కడ గుమ్మడికాయలతో దీపారాధన అన్నీ జరుగుతాయి. అవన్నీ ఇది కూడా మొక్కుబడి. ఇది రండి, ఇక్కడికి వస్తే మీకు అన్నీ తెలుస్తాయి. అయ్యగారు ఉంటారు, ఇంకా క్లియర్గా చెప్తారు. నేను తెలుసుకుంది అయ్యగారు నాకు చెప్పింది మాత్రమే మీకు చెప్పగలుగుతున్నా. ఇంకా చాలా ఉన్నాయి విశేషాలు. ఈరోజు చాలా అంటే చాలా పబ్లిక్ తక్కువ. ఇంకా చీకటి అయినాక వెళ్తురు.
దీపాలు చాలా ఘనంగా ఉంటుంది. జాతరప్పుడు ఇంకా ఇంకా చాలా బాగుంటుంది. గుర్తుపెట్టుకోండి, ఎల్బీ నగర్ ఉప్పల్కి మధ్యలో నాగోల్ ఉంటుంది. నాగోల్లో స్వయంభూ కాలభైరవ టెంపుల్ ఖచ్చితంగా విజిట్ చేయండి, అందరు దర్శనం చేసుకోండి. ఇంకోసారి చూపిస్తా గుడి. ఇది ఎంట్రన్స్ ఇలా ఇక్కడ కాళ్ళు కూడా కడుక్కోవచ్చు, వెళ్ళిపోవచ్చు. ఇక్కడ బండ్లు కూడా పెట్టుకోవచ్చు. ప్లేస్ చాలా ఉంది. అమాస రోజు అయితే అసలు గ్యాప్ ఉండదు, చాలా రష్. అమాస పుణ్యానికి స్పెషల్ పూజలు ఉంటాయి. ఆదివారం ఈ మూడు రోజులు చాలా స్పెషల్ పూజలు. అసలు జాతర ఎంత బాగా జరుగుతుంది అంటే చెప్పలేము, అంత జాతర జరుగుతుంది. అందరు ఖచ్చితంగా రండి. వీడియో మొత్తం చూడండి. మీకు కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకో పది మందికి షేర్ చేయండి. ఉంటా.